గంగమ్మ గంగమ్మ తల్లి కాశీలో ఎన్నో ఘాట్లు. ఈ ఘాట్లలో అస్సిగారి దగ్గర మేము ఉన్నాము. గంగా స్నానం చేసి మళ్ళీ భోజన ప్రసాదం స్వీకరించి మళ్ళీ భాగ్యనగరానికి వెళ్ళాలి. అయితే గంగా మా
रुपया दे देता। पर्स खो गवा बा, नहीं गिराए दीन, भाड़ा दे देता पाँच।
మా రుకో రుకో. అయితే మనం గంగా స్నానం చేయడం ఒక ముఖ్యమైన పని. అయితే గంగా, ఈ గంగను మనం కాశీ గంగా అని పిలుస్తాం. చాగంటి కోటేశ్వరరావు గారు చాలాసార్లు చెప్పారు. మామూలు గంగకి కాశీ గంగకి తేడా ఏమిటి? ఇక్కడ ప్రవహించే తీరు అది చెబుతుంది. వారణాసి అని చెప్పడానికి కారణం ఏమిటంటే వరుణ అసి అనేటువంటి రెండు నదులు ఈ గంగలో కలుస్తాయి, అందువలన దీన్ని వారణాసి అన్నారు. అలాగే ఇక్కడ విశేషం గంగా హారతి. ఈ ట్రిప్లో మేము చూడలేకపోయాం, సమయం లభించక. కానీ గంగా దర్శనం అయింది, గంగ స్పర్శనం కూడా అవుతుంది, గంగా పానం అది స్వీకరించడం కూడా జరుగుతుంది. ఇవాళ ఉదయం విశ్వేశ్వరుడి యొక్క దర్శనము మా చేతుల మీదుగానే అభిషేకము, స్పర్శనం, స్పర్శనం, దర్శనం, అభిషేకం మూడు జరిగినాయి. ఇదంతా విశ్వనాథుడి యొక్క దయ, మా జగన్నాథ శర్మ గారి యొక్క అవ్యయమైనటువంటి అవ్యాజ్యమైనటువంటి ప్రేమ. ఆ ప్రేమ చేత వారు పిలవడం, మేము రావడం, ఇది జరగడం. వారు చూడండి, ఇప్పుడు అపర్ణాహం పదకొండు దాటింది, పితృకార్యం గంగలో చూడండి ప్రాచీన విధి. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఈ కర్మ యొక్క విశిష్టత బాగా తెలుస్తుంది. అయితే కాశీలో జగన్నాథుడు, విశ్వనాథుడు ఎవరైనా నేను ఇక్కడే మరణించాలి అనే కోరికతో రావడాన్ని అంతగా ఇష్టపడడు. ఎవరైనా ఇక్కడ జీవించాలి, విశ్వనాథుడిని సేవించాలి. కేవలం నేను మరణిస్తాను అనే భావనతో ఇక్కడ రావడం అంత ఉత్తమమైన భావన కాదు. నేను విశ్వనాథుడి యొక్క భావనలో నేను జీవిస్తాను, విశ్వనాథుడి సన్నిధిలో నేను జీవిస్తాను అనేవాడు ఉత్తముడు. గంగాతరంగ కమనీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ మనంగ మదాపహారం శ్రీవారణాసీపుర భజ విశ్వనాథం. చూడండి గంగా తరంగాలు, ఈ గాలి, ఈ ప్రశాంతత డబ్బులు పెడితే వస్తుందా? కాబట్టి మనం గంగా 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 అంటూ స్మరణ చేసి స్నానం చేస్తే ఎక్కడున్నప్పటికీ గంగా స్నాన ఫలితం వస్తుందని రోజు కనీసం మూడు సార్లు గంగా నది గంగా నది గంగా నది అనమని శ్రీ చాగంటి కోటేశ్వర గారు చాలాసార్లు చెప్పారు. కాబట్టి మీరు స్నానం చేయడం మొట్టమొదటి విషయం. స్నానం చేసినప్పుడు ఖచ్చితంగా గంగా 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 అనడం మరొక ముఖ్య విషయం. అలాగే స్నానం చేసినప్పుడు నదీ స్నానం మనం ప్రణామం చేయాలి. ప్రణామం చేసి స్నానం చేస్తే దాని యొక్క ఫలం ఉంటుంది, అంటే గౌరవించినట్టు. అలాగే నది పట్ల గౌరవం ఉంటే ఇదిగో ఇలా పాడేయకూడదు. చెత్త చెదారాలు, బట్టలు ఏది పడితే అది ఇక్కడ వదిలేయకూడదు. అది చాలా ముఖ్యం. మనకి గౌరవం ఉంది అంటే దాన్ని మనం నిరూపించుకోవాలి. అలా ప్లాస్టికులు అలాంటివి చేయకుండా నదులను కాపాడుకోవాలి. దీనికోసం మా అన్నయ్య మన ప్రధానమంత్రి గారు కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఇలా వచ్చింది. లేకపోతే మేము పదేళ్ల క్రితం వచ్చినప్పుడు పరిస్థితి కాదు. యము చాలా ఘోరం. యమున ఇంకా ఇంకా అలాగే ఉంది. మోడీ గారు యమున మీద కూడా దృష్టి పెట్టి ఇలా శుభ్రం చేస్తే ఆనందంగా మేము బృందావనం వెళ్ళినప్పుడు స్నానం చేయడానికి ఉంటుంది. గంగమ్మ తల్లి రక్షించమ్మా. ఆదిశంకర్ల వారు ఇలా గంగలో మునిగి ఒక ఆయన ఏది గొంతు గొంతు లోతు మునిగి ఏమన్నారు ఆయన? దృక్కంకరణే పట్టుకోండి అట్లా, దృక్కంకరణే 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 అన్నారు. అంటే అంటే ఏమిటండి అర్థం? అది వ్యాకరణం. బాబు కాలం అయిపోతుంది, వృద్ధాప్యం వచ్చింది, ఈ దృక్కంకరణే ఏంటి, ఈ వ్యాకరణం వల్ల ఉపకారం? భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి రుక్కుంకరణే. బాబు కాలం అయిపోయి మృత్యు వచ్చినప్పుడు ఈ వ్యాకరణం నీకు ఉపకారం చేయదు, గోవిందుని భజించు గోవిందుని భజించు అని చెబుతూ భగవద్గీత కించితదీత గంగా జల లవ కనికా పీత అంటే భగవద్గీత కొంచెం చదివినా గంగాజలం ఒక్క చుక్క నోట్లో పడినా మురారి ఏన సమర్చ, ఒకసారి మురారి అంటే కృష్ణుణ్ణి స్మరించిన వాడు యమేనన చర్చాం, యముని చూడక్కర్లేదు అన్నారు. మనం ఇలాంటి క్షేత్రానికి వచ్చినప్పుడు మనం మర్చిపోకుండా చేయవలసిన పని విశ్వనాథ దర్శనం, విశ్వనాథ స్పర్శనం, విశ్వనాథ స్మరణం రాజారు. కాబట్టి మనం ఇక్కడ దానాలు చేయడం మంచిదే, కానీ ఈ గుట్కా తినే వాళ్ళకి లేకపోతే ఇంకొక బ్యాడ్ హ్యాబిట్ ఉండే వాళ్ళకి దానం చేయడం ద్వారా ఆ పాపాన్ని మనం కొనుక్కున్నట్టు అవుతుంది. అది చాలా ముఖ్యం. అందుకని ఆ ఆ దానం వల్ల మనకు పుణ్యం రావాలి, మన పుణ్యం శూన్యం కాకూడదు. చక్కగా హరిపాదాన పుట్టావంటే గంగమ్మ, శ్రీ హరిపాదాన పుట్టావంటే గంగమ్మ. చక్కగా. కానీ ఇక్కడ మనకేమో స్థలం చాలా తక్కువ ఉంది.
అదే అట్లా జరుపుకోండి శంకర్.
జరుపుతా. మా శ్రీనివాస్ గారు ఇక్కడ దాకా తీసుకొచ్చారు, ఇక్కడికే తీసుకొచ్చారు. గంగా ఎండలో కనపడదు, అలాగే ఉంటుంది, పట్టుకోండి, ఏం కాదు.
ఆ, మీ పొజిషన్ చూసుకోవాలి.
గంగలో ఒకసారైనా మునగాలి, అది కాశీ గంగలో మునగాలి, ఈ గంగా తీర్థం స్వీకరించాలి, పట్టుకెళ్ళాలి. ఈ అనుభూతుల్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఓ అవకాశం ఉందండి. ఓయ్
చేపలు దండిగా ఉంటాయి సార్. పన్ పది పన్నెండు చేపలు ఉంటాయి ఇంకా.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. మెట్లు ఉన్నాయి చక్కగా.
ఆ,
ఓం గంగే జమునే నమ పార్వతీపతే హర హర మహాదేవ. శంభో శంకర. ఇక్కడ దాకా వచ్చింది, అందుకే ఇవి పెట్టారు. నాలుగు మెట్లకే
ఆ, పన్నెండు ఇంకా పన్నెండు దాకా ఉంటాయి.
మెట్లు ఉంటాయి కానీ మనం మనం మునుగుతాంగా.
ఆ, ఆ, మనం మునిగిపోతాం కదా.
ఇగో నాలుగు మెట్లకి ఇంత లోతుంది అంటే ఇది ఇంకా జూ జూలైలోకి వచ్చేస్తున్నాం, వచ్చేసాంగా.
ఆ, ఆ. ఏ నా వారం నుంచి బాగా పెరిగింది సార్. అమావాస్యకి ఇంత లేదు, ఈ వారం రోజులకే బాగా పెరిగింది.
అంటే మరి హిమాలయాల నుంచి కదా, యమనీ నదం ఇది, యమనీ నదం.
ఆ, గంగోత్రి యమునోత్రి అంతా కలిపి వస్తుంది.
ఓహో!
ఇలాంటి పుణ్యనదులకు వచ్చినప్పుడు మనకిచ్చినటువంటి గురు ప్రసాదాన్ని అలా ఉంచడం ఆనవాయితీ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare. Thank you sir. వెళ్ళిపోదాం, మళ్ళీ వెళ్ళాలి ప్రయాణం. నారాయణ నారాయణ.
ఆఫ్ చేయాలా?
ఆపి.